నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ కోనేటితోపు గిరిజన కాలనీ వాసులు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. హక్కులు కల్పించాలని వారు నినాదాలు చేశారు. తమకు కేటాయించిన 50 సెంట్లు శ్మశాన భూమికి హక్కులు కల్పించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో పన్నూరు కృష్ణారెడ్డి 1 ఎకరా శ్మశానానికి కేటాయించినప్పటికీ ఆయనకి పరిహారం రాకపోవడంతో ఆ భూమిని ఇతరులు వారి అవసరాలకు ఉపయోగించుకుంటున్నారన్నారు. గ్రామస్తుల కోరిక మేరకు స్థానిక నేతలు 50 సెంట్లు రొయ్యల రమణయ్య కొనుగోలు చేసి కొండలలోని గ్రామానికి స్థలం కేటాయించారన్నారు. దీనికి సంబంధించిన అగ్రిమెంట్ చెనపల్లిపాలెం గ్రామానికి చెందిన మారంరెడ్డి వద్ద ఉన్నట్లు తెలిపారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డికి తహసీల్దార్కు విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు.
ముందంటే ఇది మాది ఈదూరు కృష్ణారెడ్డి గారు అని అతను మాదని చెప్పి లాక్కున్నాడు. ఇప్పుడు ఇదేమంటే
మారం మారం శ్రీనివాస్ బుజ్జిరెడ్డి.
మారామరెడ్డి శ్రీనివాసరెడ్డి, మారామరెడ్డి బుజ్జిరెడ్డి గారి మీద అగ్రిమెంట్ చేశారంట. దీన్ని తీసిచ్చిన తర్వాత అది మాది అని చెప్పి లాక్కుని ఇక్కడ తీసిచ్చారు. తీసి దాన్ని కూడా వాళ్ళ పేరు మీద రాసుకున్నారు. మారామరెడ్డి బుజ్జిరెడ్డి గారి పేరు మీద రాశారండి అగ్రిమెంట్ అని సమాచారం ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా క్లియర్ తెలియదు. కానీ అది కానీ బుజ్జిరెడ్డి మీద కానీ రాసి ఉంటే అది కూడా మా గ్రామస్తుల మీద రాసుకుంటే మేము గవర్నమెంట్ మీద ఒత్తిడి చేసి దాన్ని అభివృద్ధి చేసుకుంటాం కొద్దిగా. మరి నేలలో ఉంది కాబట్టి
మాకు న్యాయం జరగకపోతే కలెక్టర్ని కలుస్తాము.
మాకు ఇది న్యాయం జరగకపోతే మేము మళ్ళీ కలెక్టర్ గారిని కలుస్తాం. మళ్ళీ కూడా ఇంకోసారి ఊర్లో దానికి సంబంధించిన లింక్ గ్రామాలు ఉన్నాయి, 4-5 గ్రామాలు, అందరూ కలిసి కూడా ఎమ్మెల్యే గారి కూడా కలుస్తాం. మా ఊరికి ఇచ్చేసిన మీడియా మిత్రులకి నమస్కారము. మాది నెల్లూరు జిల్లా టీపీగూడూరు మండలము కోడూరు పంచాయతీలోని కోనేటితోపు గిరిజన కాలనీ. మాకు గత 100 సంవత్సరాల నుంచి మా గిరిజనులు పెద్దల నాటి కాలం నుంచి ఒక ఎకరం శ్మశాన వాటికి ఉండేది. అది ఈ గత ప్రభుత్వంలో కొంతమంది మా పొలం మాది అని చెప్పి రైతులు పీక్కున్నారు. అంటే వీళ్ళ దగ్గర వీళ్ళు ఎస్టీలు కాబట్టి వీళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు. వీళ్ళని అడిగారు, కానీ వీళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేకపోయేటట్టుకే వీళ్ళు ఇది మాదే ఈ పొలం అని చెప్పి వాళ్ళ దగ్గర లాక్కున్నారు. వీళ్ళు కూడా చాలాసార్లు మండల ఆఫీసులు తిరిగారు, పంచాయతీలు తిరిగారు, ఎమ్మెల్యేల గారి దగ్గర తిరిగారు. వీళ్ళ గురించి ఎవరు వీళ్ళు మొర పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు కూడా మేము మన ఎమ్మెల్యే సోమిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము ఇది ఇట్లా జరిగింది సార్ అని చెప్పి చెప్పుకున్నాము. వాళ్ళు అది తీసుకొని తర్వాత ఇంకో 6 ఎకరం స్థలం తీయించారు. తీయించి కూడా ఆ స్థలాన్ని వాళ్ళ మీద అగ్రిమెంట్ చేసుకున్నారు. అది వీళ్ళకి గ్రామానికి చేయమని మేము ఇప్పుడు అర్జీ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు కూడా వెళ్ళి కలిసాము, కలుస్తాము. వీళ్ళు ఈ మొన్న వర్షాలు అయితే ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయారు ఈ మధ్య. వాళ్ళని పూడ్చడానికి మట్టి తీస్తే శవం పైకి లేస్తుంది. వాళ్ళు అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లా. ఇప్పుడు కూడా చూడండి, మీరైనా వచ్చి చూడండి, మీరే మిత్రులందరూ ఆ శ్మశానం అంతా నీళ్లు వచ్చేస్తున్నాయి. దాన్ని మట్టి తోలించి మాదే అయిన తర్వాత మేము మట్టి తోలించుకొని క్లీన్ చేస్తాం. మళ్ళీ కూడా ఇప్పుడు ఒకవేళ మేము అన్ని చేసుకున్న తర్వాత రేపు మళ్ళీ మాదని పోయినసారి జరిగినట్టు జరుగుతుందని వీళ్ళు భయపడుతున్నారు బాగా. వీళ్ళు ఎస్టీ అయినందువల్ల వీళ్ళకి మేము కూడా సపోర్ట్గా ఉండి దీన్ని ఒకరం చేయమని చెప్పి పెద్దాన్ని గట్టిగా అడిగాము. మళ్ళీ కూడా ఎంఆర్ఓ గారిని, ఈఆర్ఓ గారిని, మన పంచాయతీలో సెక్రటరీ గారిని అందరూ అడిగి దీన్ని ఏ విధంగా చేయాలో మీ అందరు సలహా తీసుకోవాలి, అందరూ సలహా తీసుకొని చేయాలనుకుంటున్నాం.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.